హిందువులంతా ఐక్యత అంటారు. ఆ ఊర్లో ఉన్న కొన్ని రకాల కులాల హిందువుల్ని ఆలయంలోకి రానివ్వరు. ఊర్లో ఇప్పుడు ఉదాహరణకి నిన్న మొన్న బోనాల ఉత్సవాలు జరిగాయి. వెనకట బోనాల ఉత్సవాలు అంటేనే చాపకూడు బ్రహ్మనాయుడు ఏదైతే ఎస్టాబ్లిష్ చేసారో అట్లాంటి ఉత్సవాలు బోనాలంటే. అంటే కులాలకు అతీతంగా అన్ని ఇండ్లల్లో కూడా చక్కటి ఆ నైవేద్యంగా ఆ వంటలు వండుకొని వచ్చి అక్కడంతా ఒక ఈత చేపలు పరిచి ఆ చేపల్లో అమ్మవారి ముందు నైవేద్యం అంతా ప్రేమతో అమ్మగారికి ఆరగింపుగా అక్కడ నైవేద్యం అంతా చేపల మీద పరిచిన తర్వాత ఒక్కొక్కరు తలా ఒక చేతికి అందంత ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళి తినేవాళ్ళు. ఇప్పుడు కులాల వారీగా బోనాలు స్టార్ట్ అయ్యాయి. అదే ఆషాఢ మాసంలో జరిగిన ఉత్సవాలను కూడా శ్రవణ మాసానికి తీసుకొచ్చారు. ఎవరు చేస్తున్నారు ఇవన్నీ? కార్తీక మాస వనభోజనాలు, వనభోజనాలు కూడా కులాల వారీగా స్టార్ట్ అయ్యాయి. వీటన్ని ఉద్దేశం ఏంటంటే ఎన్ని వీళ్ళు ఎంతగా కులాల వారీగా విడదీసుకుంటూ వస్తే వాళ్ళందరి మధ్య ఐక్యత పెంచడానికి మహానుభావులైన మన పూర్వీకులు ఎస్టాబ్లిష్ చేసిన ఒక కల్చర్, అది ఎస్టాబ్లిష్ చేసిన కల్చర్. దాన్ని మళ్ళా కులాల వారీగా మొదలుపెట్టారు. ఇప్పుడు కూడా ఇక్కడ ఎక్కువ బోనాలు తక్కువ బోనాలని మనం చూస్తున్నాం. ఎంత బాధాకరం అది. ఇది ఎవరు చేయిస్తున్నారు? అదే ఆలయంలో పనిచేసే అర్చక స్వాములు కానీ, గ్రామంలో పురోహితించే అర్చక స్వాములు, ఆ పురోహితులు కానీ ఇది తప్పు, మనమంతా ఒకటే భావన ఎందుకు పెంపొందించట్లేదు? వాళ్ళ ఆలయానికి రావద్దని గెంటేస్తుంటే ఈ సమభావన ఎక్కడి నుంచి వస్తుంది?